ముందుగా దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసుకుందాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 1972 డిసెంబర్ 21వ తేదీన జన్మించాడు. 2009లో మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ తరపున కడప ఎంపీగా గెలుపొందాడు. అప్పట్లో 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేది. అప్పట్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేవాడు. ఆ తర్వాత 2009లో జరిగిన ఎన్నికల్లో కడప ఎంపీగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో గెలిచాడు. అయితే 2009 సెప్టెంబర్లో జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి మృతి చెందాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చాడు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేస్తుంది అనే భావనలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీకి నేనే ముఖ్యమంత్రి అని అనుకున్నారు. అయితే కాంగ్రెస్ అధిష్టానం అందుకు నిరాకరించింది. జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయకపోవడంతో ఆయన కాంగ్రెస్ పార్టీని వీడాల్సి వచ్చింది. ఎప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీని వీడారు? 2010లో కాంగ్రెస్ పార్టీ తరపున తనకు వచ్చిన ఎంపీ పదవికి అలాగే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చారు. తర్వాత 2011లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో కడప నుంచి ఎంపీగా పోటీ చేసి 5,45,043 ఓట్లతో భారీ విజయం సాధించాడు. అంత మెజార్టీ జగన్మోహన్ రెడ్డికి రావడంతో ఒక్కసారిగా దేశమంతా ఆయన వైపు చూసింది. అయితే 2012 మేలో అక్రమాస్తుల కేసులో జైలుకు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఆ సమయంలో 16 నెలలు జైలు జీవితం గడిపాడు. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ కక్ష సాధింపుతో జగన్మోహన్ రెడ్డిపై అక్రమాస్తుల కేసులు పెట్టింది, ఆయన పార్టీని వీడారు కాబట్టి, అదే రాజశేఖర్ రెడ్డి గారు ఉండి ఉంటే జగన్మోహన్ రెడ్డిపై కేసులు పెట్టేవారు కాదు అని వైసీపీ నాయకులు ఆరోపణలు చేశారు.